అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ జూలై నెల ఆరో తేదీన అనగా ఆదివారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది తెలుసుకుందామండి. ధనస్సు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ధనస్సు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకునేందుకు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే మీ యొక్క రేపటి రోజున మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఈ రాశివారు ప్రేమకు ప్రతిరూపం. అంతేకాకుండా కోపం వచ్చినా కూడా కోపానికి తగినటువంటి అర్థం ఉంటుంది. ఎన్నో బాధలు, కష్టాలు, సుఖాలు ఇవెన్నున్నా కూడా తమ కుటుంబం కోసం, తమ గురించి కోసం మాత్రమే కాకుండా మొత్తం సమాజంలో ఉన్నటువంటి మానవత్వం కోసం ఆలోచిస్తూ ఉంటారు. గొప్ప మానవతావాదులు స్నేహానికి అత్యంత గొప్ప విలువ ఇస్తారు. స్నేహితుల జాబితా కూడా ఈ రాశి వారికి చాలా పెద్దదిగా ఉంటుంది. ఎవరైనా కష్టం వస్తే స్వార్థం లేకుండా ముందుకు వచ్చి సహాయం చేయడంలో కూడా ముందుగా ఉంటారు. వీరి తత్వం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కొత్త విషయాలు తెలుసుకోవాలనేటటువంటి తపనతో ఉంటారు. మంచి పద్ధతులను, అలాగే ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి ముందు చూపును కలిగి ఉంటారు. అలాగే గొప్ప వరం ఏమిటంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం వీరికి ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. మీకు ఆ శని యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఎక్కువగా కలగ కలగబోతుందనే చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి గుణాలు మీకు పుట్టుకతోనే వచ్చాయి. అలాగే మీకు ఏదైనా కానీ చివరి వరకు అంటే లోతుల్లోకి వెళ్ళి విశ్లేషించడం అలవాటు అనమాట. అన్యాయాన్ని అసలు సహించలేరు. ఎల్లప్పుడూ కూడా నిజంతోనూ నిజం మీద నిలబడతారు. ఈ గుణం వల్ల మీరు ఒక్కొక్కసారి ఒంటరిగా కూడా మిగిలిపోయినా కూడా మీరు బాధపడరు అనమాట. ఎందుకంటే గొర్రెల మందలో ఒకరిగా ఉండడం కన్నా సింహంలా ఒంటరిగా ఉండడం మీకు ఎక్కువగా ఇష్టపడతారనమాట. అలాగే మీరు ఈ ప్రపంచానికి అవసరమైనటువంటి మార్పును తీసుకొచ్చేటటువంటి గొప్ప ఆలోచనలు ఎప్పుడూ కూడా అంటే పది సంవత్సరాల ముందు ఉంటాయన్నమాట. అంటే ముందు ముందు రోజులకు కూడా భవిష్యత్తు వాళ్ళకి అర్థమయ్యేలాగా అంటే ఉపయోగపడేలాగా ఉంటాయి మీ ఆలోచనలు. అయితే మీరు కొంచెం ఎక్కువగా ఎవరితోనూ కలవకుండా ఉన్నట్లుగా కనిపించినప్పటికీ కూడా అది మీ అహంకారం కాదండి, మీ యొక్క లోతైనటువంటి ఆలోచనలకు నిదర్శనం. మీరు ఒక వ్యక్తిగా కాకుండా సమాజానికి దారి చూపించేటటువంటి మార్గదర్శకులుగా కొత్త కొత్త ఆలోచనలతో నిలిచిపోతారనమాట. మీలాంటి స్నేహితుడు, బంధువు లేదంటే సహోద్యోగి ఉండడం వల్ల నిజంగా ఎదుటి వ్యక్తులకు ఒక అదృష్టమే. మరైతే రేపటి రోజున మీకు ఏం జరుగుతుంది, ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈరోజు వివరంగా మనం తెలుసుకుందాం. ముందుగా రేపటి రోజున ఏ విధంగా ఉంటుందంటే, రేపటి రోజున మీకు అంటే ఐదవ ఇంట్లో సూర్యుడు, చంద్రుడు, బుధుడు అలాగే ఇలా ఉండడం వల్ల అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది. ఇది మీ ఆలోచనలకు గొప్ప అంటే ఒక మంచి అవకాశం మీకు రాబోతుందన్నమాట. కుటుంబ జీవితంలో పిల్లలతో సమయం ఆనందంగా గడుపుతారు. భవిష్యత్తు గురించి ముఖ్యమైనటువంటి చర్చలు చేస్తారు. అలాగే గురువు యొక్క అనుగ్రహం వల్ల మార్గనిర్దేశం చేస్తారు. అయితే మీ రాశిలో ఉన్నటువంటి రాహు వల్ల మీకు కొంత గందరగోళంగా, అశాంతిగా ఉండవచ్చు. అయితే ఏడవ స్థానంలో కుజుడు, కేతువుల యొక్క కలయిక కొంచెం మీకు సమస్యలు తెచ్చిపెట్టేలా ఉంది. ఇది మీ జీవితంలో కొంచెం వివాదాలకు దారితీయవచ్చు కాబట్టి ఓపికగా ఉండడం అవసరమండి. ఆరోగ్య విషయంలో మానసికంగా ఎంతో చురుగ్గా ఉన్నప్పటికీ కూడా కొంచెం మీకేంటంటే అనవసరమైనటువంటి ఆందోళన అంటే తలనొప్పి లాంటివి ఎక్కువగా బాధిస్తాయి. ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక అలసట రావచ్చు. ఉద్యోగస్తులకు ఒక సువర్ణమైనటువంటి అవకాశం లాంటి రోజు రేపటి రోజున మీ కొత్త ఆలోచనలు, ప్రణాళికలపై అధికారులకు మీకు మీ యొక్క మీరు చేసినటువంటి పని ఆకట్టుకునేలా ఉంటుంది. ప్రమోషన్ కానీ లేదంటే కొత్త అవకాశాలు రావచ్చు. ఆర్థికంగా మీకు మంచి అంటే అన్నీ కలుపుబాటుగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. గురుబలం ఎక్కువగా ఉన్నందువల్ల కొన్ని లాభాలు వచ్చినా కూడా మీకు ఊహించినటువంటి నష్టాలు కూడా కొన్ని తెచ్చిపెట్టేలా ఉన్నాయి. కాబట్టి పెద్ద మొత్తంలో అయితే ఏం లేదండి, పెద్ద రిస్క్ కూడా కనిపించడం లేదు. ఇక వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు వేయడంలో భాగస్వాములతో మాత్రం అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వారితో అత్యంత జాగ్రత్తగా ఉండడమే కాకుండా ఏదైనా కానీ అంటే విడిపోయేంత తీవ్రమైనటువంటి గొడవలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వివాహితులు తమ బంధాన్ని కాపాడుకోవడానికి చాలా ఓపిక పట్టాల్సినటువంటి రోజు. అంటే ప్రేమికులకు మాత్రం ఈరోజు పండగే. మీ ప్రేమను వ్యక్తపరచడానికి కూడా, మీ బంధాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి కూడా గ్రహాలు మీకు పూర్తిగా సహకరించబోతున్నాయన్నమాట. అలాగే ఆ రోజున అంటే రేపటి రోజున మీరు ప్రేమికుల పరంగా ఎవరైతే చాలా రోజుల నుండి ఇంట్లో చెప్పుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశం రేపటి రోజున. ముందు ముందు రోజుల్లో మీ బంధం అనేది మరింత ఎక్కువగా కొనసాగించడానికి రేపటి రోజున మంచి అవకాశం అను అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ లేదంటే కొంత ఆందోళన అనేది మీకు రేపటి రోజున కనిపిస్తుందండి. కాబట్టి కొంచెం ఎక్కువగా ఆలోచనలకు గురి కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఎక్కువగా మీరు యోగా లాంటివి కానీ లేదంటే రేపటి రోజున మంచి రోజు తొలి ఏకాదశి కాబట్టి పవిత్రమైనటువంటి ఈ రోజున మీ మనసును మరింత పవిత్రంగా ఉంచుకోవడానికి ఎక్కువగా మీరు ఇంట్లో ఉదయాన్నే నిద్రలేచి చక్కగా దీపారాధన చేసుకొని ఓం నమో వెంకటేశాయ అని చెప్పి అనుకోని కానీ లేదంటే మీ ఇష్టదైవ నామస్మరణ ఓం నమో భగవతే వాసుదేవాయ అని అనుకోవడం కానీ ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే మీకు చక్కగా మీ మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా ముందు ముందు రోజుల్లో కూడా మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతుందన్నమాట. ఎంతో లోతైనటువంటి మనస్తత్వాన్ని ఉన్నా కూడా మీరు నవ్వుతూ ప్రతి కష్టాన్ని కూడా దాచేస్తారు. మీ మనసు అనేది ఎప్పుడూ కూడా వెన్నెల్లాగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇంకా చూస్తే రేపటి రోజున మీకు సంపద అత్యధికంగా మీకు ధన సంపద అయితే కలగబోతుందనే చెప్పుకోవచ్చండి. ధన సంపద మీకు బాగా ఉంటుంది. మీరు నమ్మకంతో ఎవరికైనా అప్పిచ్చినప్పుడు వారు తిరిగి ఇవ్వక ఎన్నో రకాలైనటువంటి బాధలను మిమ్మల్ని పెట్టినప్పటికీ కూడా ఆ యొక్క మీరు బాధలతోనే ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో మీరు ఉన్నప్పటికీ మీకు అధిక మొత్తంలో రేపు మీకు మీ సొమ్ము మీకు వచ్చేస్తుంది. ఇది కూడా ఒక అద్భుతమే. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ధనమయతి మీ చేతికి తప్పకుండా రావడం కూడా మీకు ఆశ్చర్యంగా కలిగిస్తుంది. కోట్ల ఖజానాను అందించబోయేటటువంటి విలువైనటువంటి సంపద అయితే మీకు తప్పకుండా లభించకపోవచ్చేమో కానీ మీ చేతికి మీ కష్టార్జితం అయితే తప్పకుండా వస్తుందండి. అలాగే ఒక మంచి అంటే భగవంతుడు ఉన్నాడు, మాకు తోడుగా ఆయన ఉన్నాడు, మాకేం కాదు, మా నమ్మకాన్ని ఆయన ఒమ్ము చేయడని చెప్పి మీరు కలిగి ఉన్నటువంటి నమ్మకాన్ని భగవంతుడు కూడా నిలబెట్టుకుంటాడు. అయితే రేపటి రోజున ఒక బంధాన్ని అయితే మీరు తప్పకుండా కాపాడుకోవాల్సి ఉంది. అదేమిటంటే మీ ఇంట్లో సోదర సోదరీమణులతో కావచ్చు, లేదంటే ఇంకేదైనా జీవిత భాగస్వామితో కావచ్చు, మాట మాట పెరిగి మీకు వాళ్ళ మాటలకు ఇద్దరికీ కూడా పొంతన లేక ఏదైనా ఒక మాట విషయంలో ఇద్దరి పట్ల కూడా కొంచెం వాగ్వాదం చోటు చేసుకోవడం వల్ల బంధాన్ని దూరం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి కొంచెం బంధాలను ప్రాముఖ్యత ఇవ్వండి. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి డబ్బు కంట డబ్బు కంటే కూడా విలువైనది మనం చూపించేటటువంటి ప్రేమ, కాపాడుకునేటటువంటి బంధాలు. కాబట్టి బంధం ఉంటే సరిపోతుంది. అయితే మీరు చేయవలసినటువంటి పనులు కూడా కొన్ని ఉన్నాయండి. అవేంటంటే రావి చెట్టుకు పూజ చేయండి. దీనివల్ల పితృదోషాలు ఏమైనా ఉంటే మీకు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఆ వృక్షంలో నివాసం ఉంటుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు కొన్ని చిన్న పరిహారాలు కనుక చేసుకుంటే మంచి ఐశ్వర్యం ప్రస ప్రసాదిస్తుంది. అయితే ఈ పరిహారాన్ని శనివారం రోజు కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ చేసుకోండి. ఈ విధంగా ఈ రోజుల్లో మీరు ఏదైతే వీలుంటే ఆ రోజు చేసుకోండి. ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులను అయితే ధరించకండి పూజ చేసేటప్పుడు. కాబట్టి ఎందుకు అంటే నలుపు రంగు శనికి ప్రతీకమైనటువంటి కాబట్టి శుభకార్యాలకు పరిస్థితుల్లో అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు. కాబట్టి రేపటి రోజున మీరు శాకాహారాన్ని భుజించి మాంసాహారాన్ని భుజించకుండా శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోండి. తర్వాత రాగి చెంబులో శుభ్రమైనటువంటి నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి ఆ నీటిని చక్కగా కలుపుకోండి. తర్వాత ఒక మట్టి ప్రమిదను, పన్నెండు ఒత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్నటువంటి ఆ రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. అక్కడ ముందుగా చెట్టుకు మనసులో నమస్కారం చేసుకొని మీరు తెచ్చినటువంటి పంచదార కలిపినటువంటి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయడం వల్ల ఆ వృక్షంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా అనుగ్రహించి మిమ్మల్ని చక్కగా మీపై ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిస్తారు. మట్టి ప్రమిదను చెట్టు మొదట్లో పెట్టి నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఆ ఒత్తులను అంటే ఆ యొక్క పన్నెండు ఒత్తులు మీ జాతకంలో పన్నెండు రాసులను పన్నెండు స్థానాలకు ప్రతీకగా చెబుతారు. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలో సకల దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టును మీరు రెండు చేతులతో నమస్కరించుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, ఓ యొక్క త్రిమూర్తి స్వరూపమా, ఇంతకాలం నేను పడినటువంటి కష్టాలకు మీకు అన్నీ కూడా తెలిసినవే కదా, ఇవన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలాగా అనుగ్రహించనని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరిక సృష్టంగా నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. రేపటి రోజున అద్భుతమైనటువంటి రోజు, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. మరి రావి చెట్టు కనుక పూజ చేసినట్లయితే మీకున్నటువంటి సకల దోషాలు హరించుకుపోతాయి. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి భారాన్ని అంతా కూడా తొలగించేందుకు మీకు ఈ యొక్క చిన్న పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఓం నమో భగవతాయ భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని కూడా ప్రదక్షిణలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని జపించుకొని విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం కాబట్టి ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మరి ఈ విధంగా చేయడం వల్ల మీ జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయో కూడా మీకు ముందు ముందు రోజుల్లో తెలుస్తుంది. మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇంట్లో కుటుంబ వాతావరణం ఆనందంగా మారిపోతుంది. అలాగే ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. అలాగే రావాల్సినటువంటి డబ్బులు ఏదైనా ఉంటే మీ చేతికి అందుతాయి. అనుకోని చోట మీకు ధన సహాయం లభిస్తుంది. అలాగే మీరు చేసేటటువంటి ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి పనులు కూడా సజావుగా సాగుతాయి. ఇక మీ శత్రువులు మీ మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా చేసి చూడండి. మీ జీవితంలో మీకు వచ్చేటటువంటి మార్పులను అతి కొద్ది రోజుల్లోనే మీరు చూసిన వారు అవుతారు. ఇక అలాగే రేపటి రోజున ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. తొలి ఏకాదశి రోజు కాబట్టి చక్కగా కుటుంబ సభ్యులతో కాసేపు టైం అనేది స్పెండ్ చేసి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ వంతుగా ప్రయత్నించండి.